జన జన అందరూ వస్తావ్ పార్టీ నాది హ్యాపీ బర్త్ డే టు యు ఏయ్ రా రా జన యాడవాడు జన ఓం కలంగర్ హ్యాపీ బర్త్ డే ఎపిడిసియా హ్యాపీ బర్త్ డే ఎపిడిసియా మోహన్ కళ్యాణ్ గారి నాయకత్వం మహారాజ చంద్రబాబు గారి నాయకత్వం जय बोल जय là जय बोल कलर जय बेटा बेटा దిలీప్ నాగరాజు దిలీప్ జనల్ వెంకల్ దిలీప్ చేపెట్ట మన డిప్యూటీ సిఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సభ జన్మదినం జరుపుకుంటున్నాము ఆ జన్మదిన కార్యక్రమంలో మన రూరల్ పార్టీ ప్రెసిడెంట్ టౌన్ పార్టీ ప్రెసిడెంట్ అండ్ డిస్టిక్ నియోజకవర్గ సారీ నియోజకవర్గ ఇన్ఛార్జు గంగవరం పార్టీ ప్రెసిడెంట్ అలాగే పంజాబీ పార్టీ ప్రెసిడెంట్ వచ్చిన వాళ్ళకి మన అదేవిధంగా మన బయటపల్లి నుంచి వచ్చిన తెలు జనసేన పార్టీ కార్యకర్తలకి నాయకులకి అదేవిధంగా కూటమి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి అదేవిధంగా బీజేపీ నాయకులకి అందరికీ కూడా నా నమస్కారాలు ఇదే విధంగా మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మనం ఆల్రెడీ దినము చూస్తూనే ఉన్నాం ప్రెస్ లో కానీ ఆయన మాట్లాడడంతో కానీ చేయడం కానీ మొన్నటి కూడా వాళ్ళ యొక్క పార్టీ తరఫున అంటే జనసేన పార్టీ తరఫున ఆయన ఒక మీటింగ్ జరపడం జరిగింది దాంట్లో ఆ విధంగా ఆయన ఏ విధంగా మాట్లాడారు కార్యకర్తలకి ఏ విధంగా ప్రిఫరెన్స్ ఇస్తాను అని చెప్పడం చాలా బాగా నాకు నచ్చింది ఎందుకంటే ఆయన కార్యకర్తను కాపాడుకుంటే రేపు ఫ్యూచర్లో కూడా ఆ పార్టీ నిలబడేదానికి అన్ని విధాలా ఉంటుంది అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కూడా ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు కార్యకర్తలకు ఏ విధంగా సముచిత స్థానం కల్పించారో అదే కార్యకర్తలు ఈ రోజు ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు అదే కార్యకర్తలకి సముచిత స్థానం కల్పిస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎంత బా ఎంత అంటే దేశంలో అంటే ఆంధ్రప్రదేశ్ లో ఏ విధంగా వాళ్ళ కార్యకర్తలు ఉన్నారో అదే విధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా జనసేన అదే మంది కార్యకర్తలు ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి జనసేన పార్టీ ప్రెసిడెంట్కి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్కి అందరికీ నా నమస్కారాలు జై హింద్ జై చంద్రబాబు నాయుడు గారు జై పవన్ కళ్యాణ్ గారు జై జనసేన జై తెలుగుదేశం జై బీజేపీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఆయనకు ఆ వీరాజన వీరాంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మేము ఒకసారి మనసారా మేము కోరుకుంటూ ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే ముఖ్యంగా యువకులు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక యువత ఇంత పెద్ద ఎత్తున ఒక పార్టీ వెనకాల నడుస్తున్నారంటే అది కేవలం మా జనసేన పార్టీలోనే మా అందరూ కూడా రాజకీయం అంటే తెలియని వ్యక్తులు మేము మేము ఇలా ఒక రాజకీయ నాయకులుగా ఇప్పుడు కార్యకర్తలుగా మేము ఉన్నామంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారు వల్లే ఆయన ఒక మాట అన్నాడు రబ్బర్ చొప్పులు వేసుకునే వాళ్ళతో రాజకీయం చేపిస్తా అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు ఈరోజు అదే ఆయన చేసి చూపిస్తారు ఈరోజు ప్రభుత్వంలో కూడా ఎంతో మందిని రబ్బర్ చొప్పులేస్తున్న వ్యక్తుల్ని వాటి స్టేట్ కమిటీలో కానీ డిస్టిక్ కమిటీలో నామినేటెడ్ పోస్టులో ఆయన కూర్చోబెట్టడం జరిగింది ఈ ఇదే విధంగా ఆయన ఆయనకి మేము మా జీవితాంతం మేము ఆయన వెనకాల నడుస్తాము పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు ఎలక్షన్ ముందు జగన్ నిన్ను అద్దా పాతలానికి నేను తొక్కకపోతే నా పార్టీ జనసేన పార్టీ కాదు నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అని అనడం జరిగింది అన్న అన్న మాట ఆయన చేసి చూపించడం జరిగింది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఆయన ఉన్నత స్థాయిలో ఆయన ఎదగాలనేసి ఆయన ఆయన వెంట మేము ఎప్పుడు నడుస్తాము మాకు ఏమి చేసినా చేయకపోయినా మేము ఆయన అభిమానుల నుంచి మేము ఇలా ఇప్పుడు ఆయన జనసైనికులాగా మేము ఇక్కడ ఉన్నాము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జన సైనికుడికి ఆయన అంటే ప్రాణం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆయన్ని ఇంకా ఉన్నత స్థాయిలో మేము చూడాలని కోరుకుంటా ఆయనకి మరోసారి అందరి తరఫున మా తరఫున పలమనే నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ కూడా మాకు కూడా ఇక్కడ మా ఎమ్మెల్యే గారు అమరన్న గారు కూడా మాకు ఎంతో చాలా సపోర్ట్ చేస్తున్నారు జనసైనికులు ఏ చిన్న బాధ వెళ్ళినా కూడా అమరన్న గారు ఫస్ట్ టీడీపీ అంటే కూడా ఆలోచించలేము కానీ జనసేన అంటే మాత్రం ఫస్ట్ ఆలోచించకుండా ఏ పని కానీ ఆ పని చేయిస్తున్నారు ఇలానే ఇంకా కూటమి ఇంకా మంచి కాలాలు పచ్చల్లగా ఉండాలని కోరుకుంటూ జై జనసేన నమస్కారం మన దైవం మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొన్ని పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ జనసేన పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ నాయకులు కూటమి నాయకులందరూ ఇక్కడికి వచ్చి అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారి అందరూ ఇక్కడికి వచ్చి అంగరంగ వైభవంగా ఆయనకి పుట్టినరోజు భాగంగా తెలుపుతూ ఇక్కడ కేక్ కట్టేయడం జరిగింది ఇదే విధంగా ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలి ఆయన ఆయన కుటుంబం అందరూ బాగుండాలి ఆయన వల్ల రాష్ట్రం బాగుండాలని మరి మరి కోరుకుంటూ ఆయన ఏ విధంగా జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని చెప్పి జనసేన పార్టీని పెట్టారో అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతమంది ఉప ఉంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారే ఆ ఒక్క విలువైన ఆ ఒక్క పదవికి వల్ల తెచ్చారనే దాంట్లో ఎటువంటి సందేహమూ లేదు ఎంతోమంది ఉప ముఖ్యమంత్రులు ఉండొచ్చు వారి వారి వాళ్ళు పనిచేయొచ్చు కానీ ఆయన నాలుగు శాఖలను నిర్వర్తిస్తూ ఉప ముఖ్యమంత్రిగా ఆ పదవికే వన తెచ్చి ఆ పదవికే ఒక గౌరవం తెచ్చిన గొప్ప ఘనత మా పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాము అదేవిధంగా రాష్ట్రంలో రామలక్ష్మణ్ లాగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి కూటమి ప్రభుత్వాన్ని నడుపుతూ ఇటువంటి ఇబ్బందులు ఎక్కువ పేదలని ధ్యేయంగా పనిచేస్తున్నారు అదేవిధంగా ఇక్కడ మాకు స్థానికంగా మా గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు మాకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని మా భుజం తట్టి మా మీ నేను ఉన్నానని చెప్పి ముందుకెళ్ళని నేను చెప్తున్నారు ఆయనకి రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి అమర్నాథ్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి

ఎంతటి జాగ్రత్తగా వెనకాడిన తీరుడు శ్రీ అధినేత జనసేన జనసేనని శ్రీ పవన్ కళ్యాణ్ వారి పుట్టిన సందర్భంగా పలనీరులో అత్యంతగా వైభవంగా ఆయన బర్త్డే నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఈ కార్యక్రమంతో పాటు ఆయన భావజాలన్నీ పౌరులుగా మా జనసైనికులు మా బాధ్యతగా ప్రజలకు తీసుకెళ్తూ పరిశీలిస్తూ పంచాయతీ రాజులోని ఆయన కళని నిర్వహించడానికి ప్రతి ఒక్కరు మేము చేస్తామని తెలియజేసుకుంటూ ఈ చిన్న అవకాశం వచ్చింది దానికి థ్యాంక్ యూ సో మచ్